ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండల వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద సిపిఐ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువ ఉండటంతో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రైతులకు సరిపడా యూరియా, డీఏపీలను అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. వెంటనే అధికారులు రైతులకు సరిపడా యూరియాను అందించాలని కోరారు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి.
ఇవ్వాలి రైతులందరికీ uria.
ఇవ్వాలి. ఇవ్వాలి ఆధార్ కార్డు మీద రైతులకు యూరియాను.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఆధార్ కార్డు మీద రైతులకు యూరియాను.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఆధార్ కార్డు మీద రైతులకు యూరియాను.
ఇవ్వాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్.
అటువంటి యూరియా కొరత అత్యంత తీవ్రమైనటువంటి సమస్య. ఇంతకు ముందు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర రూపాయి ఎక్కువైనా తక్కువైనా ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర దొరికేది. ఇప్పుడు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర లేదు, గవర్నమెంట్ సొసైటీల్లో లేదు, పంచాయతీల్లో లేదు, సొసైటీల్లో లేదు. ఇది నిర్వహించేది సొసైటీలు, సొసైటీల్లో లేదు. ఈ లేని కారణంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడన్నా అరాకొరా ఉన్నా భూమి పాస్బుక్ కావాలని, లేకపోతే దానికి టెన్ వన్ అడంగులు కాపీ కావాలని, లేకపోతే ఆధార్ కావాలని రకరకాల ఇటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇది నిర్ణయం చేసినటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైనా కానీ, ప్రభుత్వ మంత్రులు కానీ ఎవరైనా ఏది ఆధార్ కార్డు కాకుండా ఇంకా పాస్బుక్ కూడా కావాలనేటటువంటి వాళ్ళు అసలు ఎంతమంది భూమి దున్నుకుంటున్నారు, వాళ్ళకి మనం ఎంతమంది పాస్ పుస్తకాలు ఇచ్చేది అనేది కూడా లేదు. చాలామంది భూములకి పాస్ పుస్తకాలు లేవు. ఇక్కడ కౌలుకిచ్చి, భూమిని కౌలుకిచ్చి ఎక్కడో హైదరాబాద్లోనో మరొక చోట జాబ్ చేసుకునేటటువంటి జాబో వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర పాస్ పుస్తకాలు ఉంటాయి. ఇక్కడ చేసేటటువంటి రైతుకి, వ్యవసాయానికి కౌలు రైతులకి ఏమైనటువంటి ఆధారం లేని కారణంగా, యూరియా కొరత కారణంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ అన్నిటినీ అధిగమించి ఆధార్ కార్డు చూపించిన తర్వాత వాళ్ళకి ఎరువులు ఇవ్వాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. అటువంటి యూరియా కొరత అత్యంత తీవ్రమైనటువంటి సమస్య. ఇంతకు ముందు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర రూపాయి ఎక్కువైనా తక్కువైనా ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర దొరికేది. ఇప్పుడు ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర లేదు, గవర్నమెంట్ సొసైటీల్లో లేదు, పంచాయతీల్లో లేదు, సొసైటీల్లో లేదు. ఇది నిర్వహించేది సొసైటీలు, సొసైటీల్లో లేదు. ఈ లేని కారణంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడన్నా అరాకొరా ఉన్నా భూమి పాస్బుక్ కావాలని, లేకపోతే దానికి టెన్ వన్ అడంగులు కాపీ కావాలని, లేకపోతే ఆధార్ కావాలని రకరకాల ఇటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇది నిర్ణయం చేసినటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైనా కానీ, ప్రభుత్వ మంత్రులు కానీ ఎవరైనా ఏది ఆధార్ కార్డు.